ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తున్నారు the expedition Telugu. So ఈ రోజు మన వీడియో టాపిక్ ఏంటంటే ఆటోమేటిక్ ఎప్పటికీ మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ప్రొడక్షన్ కాస్ట్ అనమాట. సో ఓన్గా వేస్తే ఎందుకు తక్కువ ప్రొడక్షన్ కాస్ట్ అవుతుంది, సో కంపెనీతో మనకి ఎందుకు ఎక్కువ ప్రొడక్షన్ కాస్ట్ అవుతుంది, ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో లాస్ట్ వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్టి పరిస్థితుల్లో చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. కొంచెం లెంత్ ఉన్నా సరే మీకైతే ప్రొడక్షన్ కాస్ట్ గురించి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో చాలామందికి ఓన్ బ్యాచెస్కి ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ అవుతుంది అనమాట. ఎలా అంటే 80 నుండి 90 మధ్యలోనే అయిపోతుంది, బుక్ క్లోజ్ అయిపోతుంది. సో మనకు వచ్చేసరికి కంపెనీకి వచ్చేసరికి ఎందుకు 95 నుండి 100 మధ్యలో క్లోజ్ అవుతుంది. సో దానికి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో ఇది కొద్దిగా మీకు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ టైం నాకు వచ్చిన బ్యాచ్ అనమాట. సో మన మీద ఎంత పెట్టుబడి పెట్టారో, సో దీనికి మన క్యాలిక్యులేషన్ ఎలా చేశారు అనేది, ఈ ప్రొడక్షన్ కాస్ట్ అనేది మనకి ఎంత రెడీ అయింది అనేది బుక్. సో దీంట్లో మీకు చూపిస్తాను. ఇది పార్ట్ 2 అనమాట. సో ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ 1 by 1 by వస్తూ ఉంటాయి అనమాట వీడియోస్. ఈ కొద్దిగా చాలా ఇంట్రెస్ట్ ఉంది, లాస్ట్ వరకు చూడండి, లెంత్ అయినా సరే.
ఈ ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి ఇక్కడ మీరు చూసుకుంటే 84 రూపాయలు 16 పైసలకైతే 94 రూపాయల 16 పైసలకైతే మనకు బుక్ రెడీ అయిందనమాట. సో దీని ఒరిజినల్ మీకు కూడా మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ముందైతే లెక్క వేసి మీకు చెప్తాను అనమాట. సో 6 మీద మనకు పెట్టిన కాస్ట్ ఎంత అంటే 5,45,700 పెట్టారు. సో అలాగే 6 వదిలేయండి, 6 కామన్ అనమాట. సో దాంట్లో మనకి ఎక్కడ ప్రొడక్షన్ కాస్ట్ తగ్గదనమాట. ఇక్కడ వచ్చి ఫీడ్ మీద 27,66,924 రూపాయలు అయితే మన మీద పెట్టారనమాట. సో ఈ ఫీడ్ మీద వచ్చి చాలా తగ్గుద్ది అనమాట. సో దీని గురించి మీకు ముందు ముందు చెప్తూ ఉంటాం, లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ ఫీడ్ సప్లిమెంట్కి మనకి అక్షరాలు 40,382 రూపాయలు అయితే ఖర్చు పెట్టారనమాట. సో ఇది ఇక్కడ వచ్చి అడ్మిన్ కాస్ట్ అనమాట. అంటే ఏంటంటే మనకి కంపెనీకి ఉండేటప్పుడు ఆఫీస్ ఖర్చు, తర్వాత సూపర్వైజర్సు అండ్ మేనేజర్స్ ఇవన్నీ ఉంటాయి కదా మనల్ని గైడ్ చేయడానికి. సో దానికి అయిన ఖర్చు వచ్చి ఇక్కడ మన బ్యాచ్ మీద, ఓన్లీ మన బ్యాచ్ మీద 96,300 అయితే ఖర్చు పెట్టారనమాట. సో దాన్ని నేను చాలాసేపు నేను గూగుల్లో కూడా కొట్టాను అనమాట, అడ్మిన్ ఖర్చు అని తేయడానికి నాకు తెలియక. సో అదేంటంటే గూగుల్ అడిగిన తర్వాత మనకు చెప్పింది అదేనేమో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇంకోటి వచ్చేటంటే మనకి ఇక్కడ టోటల్గా 34,49,300 రూపాయలు అయితే మన మీద మన కోలికి ఇన్వెస్ట్మెంట్ పెట్టారు. ఇప్పుడు దీనికి ఒరిజినల్ మీకు జీసీ చూపిస్తుంది చూడండి.
ఇది ఒరిజినల్ జీసీ అనమాట. సో ఇప్పుడు మీ దగ్గర నుండి చూపిస్తాను రండి.
ఇది నిన్న మీకు ఎక్స్ప్లెయిన్ చేసిన దాంట్లోనే, కాకపోతే ఇందులో సపరేట్ లెంత్ ఎక్కువైపోతుంది అనేసి నేను ప్రొడక్షన్ కాస్ట్ గురించి సపరేట్గా మీకు వీడియో చేసి పెడుతున్నాను. ఇక్కడ మీరు చూసుకుంటే ఎగ్జాక్ట్గా దానికి దీనికి మ్యాచ్ అయింది లేదో చూసుకోండి. ఇది ఒరిజినల్ చేసి మనకు 16,000 పిల్లలకి ఇలా పెట్టారనమాట. సో ఎంత బడ్జెట్ అయితే మనం పెట్టారు.
ఇక్కడ మీరు క్లారిటీగా చూసుకోవచ్చు, మన బుక్ అనేది ప్రొడక్షన్ కాస్ట్ ఎంతకు రెడీ అయింది అనేది మీరు చూసుకున్నారా. సో ఇదే బుక్ మనకి ఓన్గా ఎంతకు రెడీ అవుద్ది అనేది మీకు చెప్తాను. అందులో మనకి ఎంత మిగులుతుంది అనేది, ఆ ప్రొడక్షన్ కాస్ట్లో మనకి ఎంత మిగిలి ఎంత తక్కువకి మనకు రెడీ అవుద్ది అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
మీరు చూసారు కదా ఇక్కడ. సో ఇప్పుడు అన్నీ మీకు ఒరిజినల్ జీసెస్ కూడా చూపించాను. సో ఇక్కడ మీకు చూసుకుంటే దీంట్లో మన ప్రొడక్షన్ కాస్ట్లో మనకి ఓన్గా ఎందుకు అంత తక్కువకి రెడీ అవుద్ది అనేది నాకు ఇప్పుడు డౌట్ ఏంటంటే తెలుసా. సో దీంట్లో మనకు ఒకటి ఏంటంటే ఇక్కడ మనకి గైడ్ చేసే వరకు అవసరం లేదు, ఇక్కడ 96,000 మనకి సేవ్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే వచ్చేది ఏంటంటే ఫీడ్ సప్లిమెంట్ అనేది మనకి అవసరం లేదు. ఓన్గా కొనుక్కుంటే డైరెక్ట్గా ఏంటంటే వాళ్ళు తెచ్చిన తర్వాత మనకు ఫీడ్ కేజీ ఎంత అని మనం ముందే మాట్లాడుకుంటాం కాబట్టి ట్రావెలింగ్ అనేది దానికి మనకు పడదు. ఓన్లీ మనం దించేటప్పుడు మాత్రమే మనకి దించడానికి మాత్రం మనం పెట్టుకోవాలి. సో దానికి అంత ఖర్చు అయితే అవసరం లేదనమాట. సో మనం ఎన్ని పిల్లలు దించుకున్నా సరే ఇక్కడ వచ్చి మనకి సపోజు 5,000 దించుకున్నాం అనుకోండి, 40,000లో 5,000 దించుకుంటే దాదాపు 17,000 మనకు అవసరం లేదనమాట. 17,000 17,000 17,000 అనేది సేవ్ అనమాట. 17,000 18,000 సేవ్ అవుద్ది. ఇక్కడ వచ్చి మన 96,000 అంటే ఇక్కడ మనం ఒక 5,000 పిల్లలు దించుకొని ఇది 16,000 ఆ 16,000 పిల్లలకు సంబంధించింది కాబట్టి అందులో మనం ఒక డబల్ అడ్వైస్ 3 తీసుకున్నాం. ఇక్కడ 96,000లో దాదాపు 32,000 అయితే మనకి సేవ్ అనమాట. అంటే 32,000 మనకి బుక్ మీద మనకి పడదనమాట, అది సేవ్ అవుద్ది. ఇంకా ఈ రెండాటికి కూడా మీకు చెప్తాను. 6 అనేది కామన్ అనుకోండి, అక్కడ రేట్ పెట్టి ఉంటుంది, ఇక్కడ యావరేజ్ ఒకటి తక్కువ వచ్చినా ఎక్కువ వచ్చినా ఒకేలా ఉంటుంది కాబట్టి 6 మనం కంపారిజన్ చేయలేము. ఇక్కడ ఫీడ్ కూడా మనం కంపారిజన్ చేయాలి. ఫీడ్ వచ్చి మనకు ప్రొడక్షన్ కాస్ట్ తక్కువ పడద్దు అనమాట. ఏ విధంగా అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఇక్కడ మీకు ఏంటంటే మీకు డౌట్ రావచ్చు, దీన్ని మనం ఎలాగన్నా ఇప్పుడు ఫీడ్కి దీనికి ఎలాగ మనకి ఓన్గా వేస్తే తగ్గుద్ది అనేసి. ఇక్కడ ఫీడ్ వచ్చి నాది 61 టన్నులు తిన్నది. ఈ 61 టన్నులకు కూడా ఎంత కేజీ ఎంత పడ్డది అనేది మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. సో ఓన్కి ఎంత పడుతుంది అనేది మనం క్యాలిక్యులేషన్ చేస్తాం. సో దానికి దీనికి మనం ఇక్కడ దానికి దీనికి ఏం చేస్తామంటే ఎంత ఎన్ని రూపాయలు మిగులుతాయో మనం చూసి దాన్ని బట్టి ఎంత మనకి బుక్ రెడీ అవుద్దని నేను చెప్పబోతున్నాను ఎగ్జాక్ట్లీ. ఓకే, సో ఈ ఫీడ్ మీద మాత్రం మనం తగ్గుద్ది, ఎన్ని రూపాయలు తగ్గుతాయి అనేది మనం చెప్పొచ్చు. ఇక్కడ మనకి 2 రూపాయలు పడింది. ఇక్కడ ఇవి కూడా మీకు ఒరిజినల్ చూపిస్తాను. మనకి ఎన్ని టన్నులు తిన్నది 60 టన్నులు. సో దీనికి ఎంత, దీనికి ఎంత 3 రూపాయలు. సో ఇవన్నీ కూడా మన తగ్గుతుంది. ఈ తగ్గిన దాని మీద మన బుక్ ఎంత రెడీ అయింది అనేది ఇక్కడ మనం ఈజీగా చెప్పుకోవచ్చు అనమాట. అది మీకు చూపిస్తాను.
ఇక్కడ మీరు చూసుకుంటే నాది టోటల్గా 61 టన్ను తిన్నదనమాట. సో ఈ 61 టన్ను కూడా ఇక్కడ మీరు చూసుకుంటే దీనికి ఎంత పడింది, 2.63 పైసలు అయితే పడింది. సో ఇక్కడ మనకి 2.63 పైసలు మనకి మిగులుతుంది అనమాట. సో ఎందుకంటే అవసరం లేదు. ఇక్కడ మన ఫీడ్ సప్లిమెంట్ కూడా రూపాయి 10 పైసలు, ఇక్కడ ఎగ్జాక్ట్ చెప్పలేదు రూపాయి మిగులుతుంది. సో ఇవి కూడా మీకు ముందు ముందు చెప్తాను. ఇవన్నీ మిగిల్చి మన ఓన్ బ్యాచ్ బుక్ ఎంతకు రెడీ అవుద్ది అనేది మీకు చూపిస్తాను. ఇక్కడ 94 రూపాయలు ఉంది కదా, సో దీని మీద ఎంత అయితే తగ్గుద్దో ఇప్పుడు నేను క్యాలిక్యులేషన్ చేసి అవన్నీ క్యాలిక్యులేషన్ చేసి నెక్కేసి మీకు ఓన్ బ్యాచ్ అయితే ఇంత రెడీ అవుద్ది అని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట.
ఇప్పుడు మనం మాటలు ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనకి 27,66,924 రూపాయలు అయితే ఉంది కదా. సో ఇక్కడ మన తిన్న ఫీడ్ ఎంత అంటే 61,080 కేజీలు అయితే తిన్నదనమాట. సో దీనికి మనం డివైడెడ్ బై వేసుకుంటే, అంటే ఇంత ఫీడ్కి ఇన్ని డబ్బులు వేసుకుంటే ఒక కేజీ వచ్చి 45 రూపాయల 3 పైసలు అయితే పడుతుంది అనమాట. 30 పైసలు అయితే పడుతుంది. 45 రూపాయలు 30 పైసలు అంటే ఇక్కడ మనం ఓన్గా అయితే 39 రూపాయలు కాదు 40 రూపాయలు వేసుకున్నా ఇక్కడ మనకు 5 రూపాయలు సేవ్ అవుద్ది. ఇక్కడ 5 రూపాయలు సేవ్ అవుద్ది అనమాట. ఒక బుక్ మీద ఇక్కడ 5 రూపాయలు సేవ్ అవుద్ది, గుర్తుపెట్టుకోండి. ఫీడ్ దగ్గర 5 రూపాయలు.
ఇక్కడ మీరు సరిగ్గా కనిపించట్లేదు కాబట్టి కొద్ది దగ్గర తెచ్చాను. ఇక్కడ మీరు చూసుకుంటే దీన్ని మనం ఈ ఫీడ్ని డివైడెడ్ బై చేసుకుని ఇన్ని కేజీలు కదా, సో ఇన్ని కేజీలకి ఇంత అమౌంట్ వేసుకుంటే ఇది మన 45 రూపాయలు 30 పైసలు అయితే పడుద్ది. సో ఇక్కడ మనకు డైరెక్ట్గా 5 రూపాయలు మిగులుతుంది అనమాట. సో ఇక్కడ కంపెనీకి ఓన్గా వేసుకున్న దానికి ఇదే తేడా అనమాట. డైరెక్ట్గా 5 రూపాయలు మిగులుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే దీనికి 2.63 పైసలు. సో దీనికి రూపాయి మనం యాడ్ చేయలేం ఇంకా.
ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ వచ్చి ఇవి మనకు సేవ్ అయిన టోటల్గా 7-8 రూపాయలు అనమాట. సో ఇప్పుడు మనం ఓన్ బ్యాచ్ చేస్తే ఎంత బుక్ రెడీ అవుతుంది అనేది ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. ఇవన్నీ మనం ఆల్రెడీ లెక్కలేసాం కాబట్టి సో దీంట్లో నుండి 5 రూపీస్ మైనస్ చేసుకుని 40కి వేద్దాం. మన ఓన్ బ్యాచ్ 39 అని కాదు 40కి వేద్దాం. 40కి అయితే ఎంత మిగులుతుందో, సో పిల్లలకి ఎంత, ఫీడ్కి ఎంత మిగులుతుందో ఇవన్నీ వేసుకొని ఇక్కడ మీకు ఇంకా డీటెయిల్గా చెప్తాను చూడండి. ఇక్కడ మనం చూసుకుంటే ఓన్లీ ఫీడ్కే 70 రూపాయలు పడుతుంది అనమాట. అంటే 75 రూపాయలు పడాల్సింది ఇక్కడ 70 రూపాయలు పడుతుంది. ఎందుకంటే డైరెక్ట్గా మనకు 5 రూపాయలు తగ్గిపోద్ది. 40 రూపాయలు వేసాను, ఫీడ్ 70 రూపాయలు, ఇక్కడ 6కి వచ్చి 14 రూపాయలు 90 పైసలు కామన్. ఇక్కడ ఫీడ్కే ఇక్కడ బుక్ రెడీ అవ్వడానికి ప్రొడక్షన్ కాస్ట్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ కలిపి మనకి అడ్మిషన్ తర్వాత వచ్చి ఫీడ్ సప్లిమెంట్ ఉండదు కాబట్టి ఆ రెండు తీస్తే మనకి టోటల్గా 84 90 పైసలు పడుద్ది. ఇక్కడ ఇంచుమించు చూసుకుంటే 9 రూపాయలు అయితే మనకి 9 రూపాయలు అయితే లాభం అయితే చూసుకోవచ్చు ఓన్ బ్యాచ్కి. ఇది ఓన్ బ్యాచ్కి అనమాట. ఇక్కడ మీరు ఓన్ బ్యాచ్కి 84 రూపాయలు బుక్ రెడీ అయిపోతుంది. ఇక్కడ కంపెనీ అదే బ్యాచ్కి మనకి చూసుకోండి, ఇక్కడ ఆల్మోస్ట్ మీ 9 రూపాయలు డైరెక్ట్ ఓన్ బ్యాచ్ చేసుకోవడం వల్ల డైరెక్ట్ 9 రూపాయలు మీకు బుక్ సేవ్ అవుతుంది. అంటే మీరు ఒకవేళ దించుకున్న ఎంత సేవ్ అయిపోయినా ఇంచుమించు ఇక్కడ ఉన్నది అప్పుడు మీకు మార్కెట్ రేట్ 100కి వెళ్ళింది అనుకోండి, ఎక్స్ట్రా ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ మీకు ఆల్మోస్ట్ డైరెక్ట్ మిగులుతాయి అనమాట. ఇది ఓన్ బ్యాచ్, ఇది ప్రొడక్షన్ కాస్ట్ అంటే ఇలా అవుద్ది అనమాట.
ఇక్కడ మీరు చూసుకుంటే దగ్గరికి చూసుకోండి, మనకి 84 రూపాయలు 90 పైసలకి అయితే ఓన్ బ్యాచ్ రెడీ అవుద్ది అనమాట. సో అదే కంపెనీకి అయితే 94 రూపాయల 16 పైసలు అయితే రెడీ అవుద్ది. ఇది ప్రొడక్షన్ కాస్ట్ అనమాట. సో
ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో లెంత్ తక్కువ అన్నారు కాబట్టి సో లెంత్ కూడా తగ్గించి మీకు క్లారిటీగా అర్థమైనట్టు చెప్పాను అనమాట. సో ప్రొడక్షన్ కాస్ట్లో మనకి ఎందుకు ఎక్కువ పడుతుంది అనేసి, ఎందుకంటే ఆటోమేటిక్గా ఇక్కడ కంపెనీకి ఉంది ఆటోమేటిక్గా అంతే రేట్ అంతే ఇది పడుద్ది అనమాట. సో ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన రేటు ప్రకారంగా మన ఫీడ్ అన్నీ కూడా అలా దిగుతాయి కాబట్టి సో అదనమాట. అలా అందువల్ల అంత రేటు పడుద్ది. సో అదే దీనికి మనకు ఫీడ్ వచ్చి 40 రూపాయలు వేసుకున్నా సరే బయట కొనుక్కుని డైరెక్ట్ మన దగ్గర తెచ్చుకోవచ్చు. సో అట్లీస్ట్ అక్కడ డైరెక్ట్ మిగలడం వల్ల మనకు వచ్చి బుక్ ఇక్కడ 9 రూపాయలు కాకుండా అట్లీస్ట్ 8 రూపాయలు అయినా సరే డైరెక్ట్ మిగులుతుంది. సో ఇదనమాట ప్రొడక్షన్ కాస్ట్ వచ్చి ఓన్గా వేసుకోవడం వల్ల మనకి ఎంత తగ్గుద్ది, ప్లస్ రిస్క్ ఉంటుంది. ఇదనమాట. వీడియో ఎలా అనిపించి ఖచ్చితంగా కామెంట్ చేయండి. లెంత్ తక్కువ ఉంది. సో వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ ఫాలో అయ్యండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో చాలా మంచి వీడియోతో మేము ముందుకు వస్తూ ఉంటాము. సో సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం.